హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా మస్కట్ కంట్రీలో చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి చిన్న చేపల పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఉండేదైతే సముద్రం దగ్గర ఉంటానండి. నేనుండే ఇల్లు ఆ సముద్రంలో అయితే చేపలు చాలా చాలా ఉంటాయండి. ఈరోజైతే నేనున్న ఇంట్లో వాళ్ళు చిన్న చేపలు అయితే తెచ్చారండి. అవి నేను కూడా కొంచెం కారం వేసి వండుకుంటానని చెప్పి ఏ విధంగా అయితే వండుకున్నాను. వీళ్ళైతే కారం తినరండి, వీళ్ళ కూరలు అయితే మనం అస్సలు తినలేము. కాబట్టి నేను కొంచెం పక్కన తీసుకొని మన ఇండియా స్టైల్లో చేపల కర్రీ అయితే చిన్న చేపలు అయితే చేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చేపలు, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ప్లీజ్ అండి, నేను నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And అలాగే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈ చిన్న చేపలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పెద్దవాటికంటే ఇలా చిన్న చేపలేనండి టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఈ విధంగా చిన్న చిన్న చేప పిల్లలు. వీటితో అయితే మనం ఇప్పుడు ఆంధ్ర స్టైల్ చేపల కూర అయితే చేసేద్దామండి. వీటికైతే క్లీన్ చేసుకోవాలండి. తల తీసేసి నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో అయితే చూపించలేకపోతున్నానండి. రెండు చేతులతో అయితే ఒక పక్క తల పట్టుకొని అంటే గిల్లేసామంటే లోపల ఈ విధంగా నల్లగా వచ్చేస్తుందండి. చెత్త అంతా ఈ విధంగా తీసేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని తలలు అయితే తీసేసాను. తల గిల్లేటప్పుడైతే దాని కడుపులో నుంచి చెత్త అంతా వస్తుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చేపల తలలండి, నేను త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా ఉప్పు అండ్ నిమ్మరసంతో క్లీన్ చేసుకుంటున్నానండి.
ఉప్పు నిమ్మరసం వేసి ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్ చూద్దామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాను అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. సింపుల్ అండ్ టేస్టీతో చిన్న చేపల కూరనైతే ఏ విధంగా చేస్తానో నేను చూసేయండి ఫ్రెండ్స్. చింతపండు అండి, గల్ఫ్లో ఈ విధంగానే ఉంటుంది చింతపండు. అన్నీ పిచ్చిలేనండి. చింతపండు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఫైనల్గా పెనం పెట్టుకొని అందులో ఎర్రగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, ఒక నాలుగైదు అయితే మెంతులను వేసుకొని ఈ విధంగా ఫ్రై చేస్తున్నానండి. మనం ఏదైనా పులుసు కూర చేసేటప్పుడు మెంతులు వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఆయిల్లో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, టమోటాను కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్ మిక్సీ పట్టి వేయడం నాకు అస్సలు నచ్చదండి. అందుకే నేను ఈ విధంగా ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదంతా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే వెల్లుల్లి, అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. మంచి వాసన వస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక. ఆనియన్స్, టమోటా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనం చింతపండు గుజ్జునైతే వేసుకుందామండి. అవి చాలా చిన్న చేపలు కాబట్టి మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత చేపలు వేసుకోవడం వేసుకుంటూ బాగుంటుందండి. ఇక్కడ నేను కారం వేసుకుంటున్నాను. ఇది నేనైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న కారం అండి. ఇక్కడ ఉండే కారం అయితే అస్సలు కారమే ఉండదండి. కలర్ ఉంటుంది కానీ కారం అయితే అస్సలు ఉండదు. కాబట్టి నేను ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను కారము. ఇంకా అది అయిపోతే ఇక్కడే కొనుక్కోవాలి. కారము, ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. మీకు చూపించడం మర్చిపోయాను. ఈ విధంగా టమో చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఈ విధంగా ఉడికించుకుంటున్నానండి.
మనం మసాలా అంతా వేసిన తర్వాత ఈ విధంగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకొని పులుసు అంతా కొంచెం దగ్గర పడ్డాకైతే చేపలను ఎత్తి వేసుకోవాలి. చేపలను వేసుకున్న తర్వాత ఈ విధంగా కలపకూడదండి, కొంచెం అటు ఇటు తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మసాలాలో ఉడికించుకోవాలండి. అంతేనండి నా గల్ఫ్లో నా సింపుల్ అండ్ టేస్టీ చిన్న చేపల కూర. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.